అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు రెండు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరి అనుకోకుండా మీరు కొత్త స్త్రీతో కలిసి ఆకస్మికంగా స్నేహం కూడా చేస్తారు. అసలే కారణము లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో పోట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది అయితే మీకు వయసుని వయసు మీరారు కనుక కొత్తవి ఏవి చేయలేరని అనుకుంటారు. కానీ మీరు అనుకుంటే ఏ విషయంలోనైనా మీరు ఏ పనైనా మీకు సాధ్యమవుతుంది. ఇంటి వద్ద మీరు ఈరోజు చాలా మంచి పని చేసిన చేయడానికి మీరు ఇష్టపడతారు. ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడతారు. ఈరోజు మీరు అతి ఖర్చులు లేక అనవసర ఖర్చులపై శ్రద్ధ కలిగి ఉండాల్సి ఉంటుంది. సాధారణ ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రేమికులతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి అవకాశం పొందుతారు. ముఖ్యమైన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ఈరోజు చాలా బాగుంటుంది. ఉద్యోగులు కార్యాలయాల్లో సహోద్యోగుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ భాగస్వామితో గొప్ప రోజుగా గడుపుతారు. ప్రతి విషయాన్ని మీ శ్రీమతికి మీరు ఈరోజు అనుగుణంగా ఉండాలి. మీరు మీ శ్రీమతికి చెప్పడం ముఖ్యము. భాగస్వామిక చర్చలకు పట్టాన పూర్తి కావు. పెళ్లి కాని అబ్బాయిల అమ్మాయిలు తమకు నచ్చిన వారిని పెళ్లి చేసుకుంటారు. కోరుకునేది ఒకటైతే కొంతమందికి జరిగేది మరొకటి అవుతుంది. అల్ప భోజనం వల్ల అనారోగ్యాన్ని పొందే అవకాశాలు కూడా ఉన్నాయి ఆరోగ్య విషయంలో. ఇక కొంతమంది అయితే వ్యక్తులు ఈరోజు అక్షయ తృతీయ నుండి విశేష ప్రయోజనాలు పొందే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబంలో కొన్ని శుభకార్యాల నిర్వహణ ఆలోచనలు కార్యరూపంలో పెడతారు. ఇంటా బయట ఒత్తిళ్లు ఉంటాయి. ఇంకా వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు లాభాలు ఆశాజనకంగా ఉంటాయి. మహిళల కుటుంబ విషయాలపై కొంత ప్రత్యేకమైన శ్రద్ధ చూపాలి. పసుపు రంగు దుస్తులను దానం చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఆనందం సౌకర్యాలను పెంచే రోజు అవుతుంది. ఏదైనా నష్టం కారణంగా మనసు కలత చెందుతుంది. కుటుంబంలో సభ్యుని వివాహంలో ఏదైనా అడ్డంకి ఉంటే అది దూరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఒక యాత్ర కూడా ఉండవచ్చు. ఈ సమయంలో పాజిటివ్గా మీరు ప్రయత్నించాలి. మీ కోరికలు మనసు ప్రకారం పద్ధతిలో చేయొచ్చు. ఒక మీ సరైనటువంటి పనితీరు కారణంగా మీ చిత్రం సామాజిక కార్యక్రమాల్లో మెరుగవుతుంది. మానసికంగా మరియు ఆధ్యాత్మికంగా రిలాక్స్గా మీకు అనిపిస్తుంది. పిల్లలకు సంబంధించినటువంటి ఏదైనా సమస్యకి రోజు పరిష్కారం అయితే అందడం జరుగుతుంది. దాని నుండి మీరు ఉపశమనం పొందుతారు. లక్కీ సంఖ్య ఎనభై ఐదు, లక్కీ కలర్ అయితే సియాన్. పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకుంటే మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.